మన గారు చాలా వివరంగా మనకు తెలియజేశారు అదేవిధంగా ఈరోజు స్కీమ్ వర్కర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది అంగన్వాడీ మిడ్ డే మీలు ఆశా ఈ మూడు రంగాలు కూడా స్కీమ వర్కర్లుగా చాలా పెద్ద సంఖ్యలో చేసే అర్థంగా ఉంది ఈ స్కీమ్ వర్కర్లకి చాలా దాదాపు అంగన్వాడీ అయితే నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పైబడి పని ఉంది కానీ కి నూట డెబ్బై ఐదు రూపాయల నుంచి ఈ రోజుకి పదకొండు వేల ఐదు వందలు కొన్ని రాష్ట్రాల్లో కొంచెం కొంచెం తేడాతో పనిచేస్తూ ఉంటారు కానీ ఈరోజు పోరాటం చేస్తే తప్ప మనం జీతాలు కావచ్చు ఏ కావచ్చు మనం సాధించుకోలేని పరిస్థితి ఈ రోజు ఉంది ఈరోజు అంగన్వాడి రంగంలో పెద్ద సంఘమైన సిఐపీ ఈరోజు మనం ఐక్య పోరాటాలు చేయడంలో చేయడానికి ముందస్తుగా మన ఐఎప్ రంగం మాత్రమే ఈరోజు పెద్ద సగమైన సిఐటిని కావచ్చు ఏఐటీసీ కావచ్చు ముందుకు తీసుకురావడం కోసం ఐక్య పోరాటాలు చేయడం కోసం మనం ఐఎప్ యూ సగం ఐక్యం చేసి ఒక పెద్ద సదస్సు పెట్టి ఏపీలో ఆ సదస్సు ద్వారా సమ్మె సమ్మె నలభై రెండు రోజుల పాటు సమ్మె జరిగింది ఆ సమ్మెలో చేసిన తీర్మానాలు మనకి మినిట్స్ కాపీ రకంగా తీసుకురావడం జరిగింది ఈరోజు రోజు పోరాటాలు ఉదృతంగా చేస్తే తప్ప మనం ఐక్య పోరాటాలు తీసుకొస్తే తప్ప మనకి సమస్య పరిష్కారం కాని పరిస్థితి మనకు ఉంది ఈ రోజు నలభై రెండు రోజులు సమ్మె చేసిన ఇది మనకి ఎక్కడికి పోలేదు ఎందుకంటే నలభై రెండు రోజులు చేస్తే ఒక మినిట్స్ కాపీ వచ్చింది ఆ మినిట్స్ కాపీని రోజు ఆదాయం చేసుకొని ఈ రోజు ప్రభుత్వం వచ్చినప్పటికీ మనం గట్టిగా కూర్చొని ఈ మూడు సహా ఆధ్వర్యంలో కొన్ని విజయాలు సాధించుకోగలిగాం ఈరోజు గ్రాడ్యుయేటీ అంగన్వాడీలకి సాధించుకోగలిగాం అదే విధంగా హెల్పర్లకి ఫిఫ్టీ ఇయర్స్ వరకు ప్రమోషన్ వచ్చేటట్టుగా చేసుకోగలిగాం మినీ వర్కర్లు దాదాపు ఆరు వేల చిన్నలు ఉన్నారు పొలంలో నాలుగు వేల మూడు వందల చిన్న వారికి మిన వర్కర్లు సాధించుకోగలిగాం అదే మంది దాకా వాళ్ళు ఉన్నారు వాళ్ళందరిని కూడా మన నెక్స్ట్ ఆరు ఏళ్ళ సంవత్సరం లోపల మెయిన్ సెంటర్ లో కలుస్తామన్నారు కాబట్టి మనం ఐక్య పోరాటాలు చేస్తే తప్ప ఈరోజు ఇలాంటి వేయి కూడా సాధించుకోవాలని పరిస్థితి అదే క్రమంలో మనం కూడా బలేపాతం కావాలి అదే విధంగా ఈ రోజు అంగన్వాడీ సంఘం ఇంత పెద్ద సగం అయినప్పటికీ మొడపాలుగు అయ్యం పింతుల్లోనే పడింది ఇదే విధంగా మనం ఏ పోరాటం తీసుకున్నా విధే విధంగా తీసుకోవాలనేది ఇంకోటి శ్రామిక వర్త వర్తలు ఎక్కువ అన్ని రంగాల్లో శ్రామిక మహిళలు ఉన్నారు ఈ మహిళలు పనిచేసే ప్రాంతంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు అక్కడ రక్షణ లేకుండా పోతున్నది కాబట్టి ప్రభుత్వమేమో మనకి చాలీ చాలని జీతాలతో తీసుకెళ్తా ఉంది పని మాత్రం ఎట్లుందంటే కంప్యూటర్ యుగంతో పాటు మనము నెరవాలంటున్నారు కంప్యూటర్ యుగం తో పాటు పని చేయించినప్పటికీ పని చేయించేటప్పుడు సమాన పనికి సమాన వేతనం లేదు ఈ రోజు రెండు వేల పదహారులో సుప్రీంకోర్టు మనకి ఒక తీర్మానం చేస్తున్నారు కనీస వేతనం రావాలి ఈ రోజుకి తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ ఏ మాత్రం ఎవరికి వర్తించని పరిస్థితి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనము ఐక్యంగా ఏ సందర్భంలో పోరాడాలో ఆ సందర్భం తీసుకోని ప్రతి రంగం కావచ్చు సంఘం కావచ్చు ఐక్య పోరాటాలు ముందుకు తీసుకెళ్ళాలి ఈ ఐక్య పోరాటాల ద్వారానే ఎక్కువ సాధించుకోగలిగే పరిస్థితులు ఉన్నాయి ఈరోజు అంగన్వాడీ సంఘమే కాదు ఆశా కావచ్చు మిడ్ మీల్ కావచ్చు చాలా ఇబ్బందులు పడుతున్నారు అదేవిధంగా స్వామికి మహిళలు కూడా చాలా చోట్ల ఇబ్బందులకు గురవుతున్నారు ఈ మధ్యనే తిరుపతిలో కూడా మన జేపీ రాష్ట్ర కమిటీ శ్రామిక మహిళ సదస్సు పెట్టడం జరిగింది ఆ శ్రామిక మహిళ సదస్సులో దాదాపు అందరూ కూడా చాలా చక్కగా అభిప్రాయపడ్డారు ఈ శ్రామిక మహిళా సదస్సులో వాళ్ళకున్న సమస్యలన్నిటిని కూడా చాలా ఫ్రీగా చెప్పుకోవడం జరిగింది కాబట్టి ఇలాంటి సదస్సులు కూడా అన్ని రాష్ట్రాల్లో దుర్చుకోవాలి గ్రామిక ఉండే సమస్యలన్నిటిని కూడా ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ తీర్చుకునే విధంగా చూసుకోవాలని అనేసి అదేవిధంగా మన అంగన్వాడి ఆశ మిఠే సంఖ్య చాలా పెద్దది ఉంది సంఖ్యమో చాలా పెద్దది ఉంది చెప్తారు పని మాత్రం చాలా ఎక్కువ పెడతారు ఈ సంఖ్యని పనితో పోల్చకుండా పని ఎంతైతే పెంచుతున్నారో ఫలితం కూడా అదే రకంగా ఉండాలి ఇప్పుడు మన బాలన్ గారు చెప్పినట్టు పని అయితే ఇస్తారు ఫలితం మాత్రం అడగకూడదు అంటున్నారు అలాంటి పరిస్థితి కాకుండా అంగన్వాడీ మీరు అందరికి కూడా సమాన పనికి సమాన రకం రావాలనేసి మనం ఈ సందర్భంగా కూడా అందరికీ తెలియజేస్తున్నాం వచ్చే వరకు ఫైన్ చేస్తామని స్కూల్